నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. గుజరాత్ సీఎం భూపేంద్ర పాటిల్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. శభాష్. నిజంగా ఒక్కొక్క సీఎం ఇలా మారుతూ ఉంటే ఎంత సంతోషంగా ఉందంటే, బుల్డోజర్ బాబా యోగి ఆదిత్యనాథే అనుకున్నాం. అక్కడి నుంచి బుల్డోజర్ బాబానే కాదు, అవసరం వస్తే బుల్డోజర్ డ్రైవర్గా కూడా మారుతామని అస్సాం సీఎం హిమంత విశ్వశర్మ చూపించారు. ఇంకా తర్వాత మధ్యప్రదేశ్కి సంబంధించిన సీఎం, ఇప్పుడు గుజరాత్ సీఎం, ఒక్కొక్కరు బుల్డోజర్ బాబాలుగా మారుతుంటే చాలా చాలా సంతోషంగా ఉంది. మా తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎప్పుడు బుల్డోజర్ బాబాలు వస్తారా అని అయితే నేను ఆసక్తిగా ఎదురు చూస్తున్నాను. ఇంతకీ ఏం జరిగిందో తెలియాలంటే ఈ వీడియో చూసేయాల్సిందే. చూస్తున్నారు కదా, ఇలా చూపించడం కంటే మా వాళ్ళు ఒకసారి స్క్రీన్ మీద ప్లే చేస్తారు, వీడియో ప్లే చేసేసుకోండి. ఇక బుల్డోజర్స్ చాలా నీట్గా తమ పని తాము చేసుకొని పోతున్నాయి. ఎక్కడ చేస్తున్నాయి అంటే మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈ మధ్యకాలంలో గుజరాత్లో నవరాత్రి సందర్భంగా గర్భా పండలు చేసుకుంటూ ఉంటే దానిపై కొంతమంది శాంతి కామకులు అని చెప్పుకొని జిహాదీలు దాడి చేసి అల్లర్లకు తెగబడ్డారు. ఈ అల్లర్లకు తెగబడ్డ శాంతి కామకులకు పని పట్టారు గుజరాత్ ప్రభుత్వం, అక్కడ సీఎం. అల్లర్లకు పాల్పడ్డ వారి 186 అక్రమ నిర్మాణాలపై బుల్డోజర్స్ ఎక్కుపెట్టారు, వాటిని కుప్పగూల్చేశారు. ఇది రాజధాని గాంధీనగర్లోని బహియాల్ ప్రాంతంలో జరిగింది ఈ కూల్చివేతల ప్రక్రియ. ఎవడైతే అక్కడ గర్భా జరుగుతున్న టైంలో శాంతి కామకుల పేరుతోటి రాళ్ళేసి కొట్టి దానికి అంతరాయం కలిగించి దాన్ని జరగకుండా ఆనందపడ్డారో గాంధీనగర్ బహియాల్ ప్రాంతంలో వాళ్ళ శాంతి కామకులందరినీ గుర్తుపెట్టుకొని అసలు వీడు ఇక్కడ ఉన్నాడు, ఉండడానికి కారణం ఏంది, ఇది అక్రమమా సక్రమమా అని ఎంక్వైరీ చేసి వాడు చేసిన అల్లర్లకు, వాడు చేసిన అక్రమాలకు చెక్కు పెడుతూ 186 అక్రమ నిర్మాణాలను లేపి పడేసిండ్రట. ఇక శభాష్ అనకుండా ఎలా ఉండగలుగుతాను చెప్పండి? ఎవడైనా సరే హిందూ సనాతన ధర్మం జోలికి, ఆలయాల జోళ్ళకు, వాళ్ళ అమ్మవార్ల జోలికి, ఆ సాంప్రదాయాల జోలికి వస్తే బుల్డోజర్స్ వస్తాయి, తుక్కుడా తుక్కుడా చేస్తాయి అనే విధంగా ఒక్కొక్క సీఎం మారుతుంటే దేవుడా ఎంతో దూరంలో లేదు. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆశయం నెరవేరడానికి దేవుడా సమయం వచ్చింది, అడుగులు ముందుకు పడుతున్నాయని చాలా చాలా ఆనందంగా అనిపిస్తుంది. మరి మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R Voice ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R Voice, R Voice Political రెండు కూడా మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది అండ్ కొత్త కొత్త విషయాల్ని మీ ముందుకు తీసుకురావడానికి ప్రోత్సాహకరంగా కూడా ఉంటుంది. అలాగే ప్రతి వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. దాని ద్వారా మన వీడియోస్ ఛానల్ వైరల్గా మారుతుంది. ఆర్థికంగా ఆర్ వాయిస్కి కొంతకాలం చేయూతనందించండి. మీరు చేసే సహాయమే ఈ ఛానల్ని ముందుకు నడిపిస్తుంది అనే మాటను మరొకసారి గుర్తు చేస్తున్నాను. ఆర్థికంగా సపోర్ట్ చేయాలంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.